వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే భారీగా తగ్గింది అని అంటే మరి చాలా వరకు కూడా కొన్ని వేలల్లో అయితే అందరూ అంచనా వేస్తున్నారు. కానీ మీ అందరికీ తెలిసిందే కదా, పెరగడం అనేది చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి, తగ్గడం అనేది కొంచెం తక్కువగా ఉంటాయి. కానీ కొంతవరకు తగ్గినప్పటికీ కూడా అది కాస్త కోస్త ఊరట కలిగించే విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే బంగారం ధరలు కొన్ని రోజులుగా తగ్గుతూ వస్తున్నాయి. మరి కొన్ని రోజుల క్రితం కనుక చూసుకున్నట్లయితే బంగారం ధర పెరుగుతూనే వచ్చింది. అయితే గత నెల రోజులుగా మరి చూసుకున్నట్లయితే పెరుగుతున్న బంగారం ధరలు మరి ఇప్పుడు చూసి జనాలు అయితే గోల్డ్ షాప్ల వైపు అయితే వెళ్ళడమే మానేశారు. అయితే గత కొన్ని రోజులుగా మాత్రం బంగారం ధర అయితే తగ్గుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మన వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. జెన్యూన్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు అయితే తగ్గుతూ వస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న 10 గ్రాముల 22 క్యారెట్ల 24 క్యారెట్ల బంగారం ధర అనేది 980 రూపాయలు అయితే తగ్గిందనమాట. ఇప్పుడు నేను చెప్తున్నది 24 క్యారెట్ల బంగారం ధర కోసం అండి. అయితే ఇది 90,660 రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది ప్రస్తుతం మార్కెట్లో. ఇక 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర అనేది చూసుకున్నట్లయితే 900 రూపాయలు అయితే తగ్గి 83,100 రూపాయలకైతే చేరింది. ఇక 10 గ్రాముల 18 క్యారెట్ల చూసుకున్నట్లయితే 10 గ్రాములు చూసుకున్నట్లయితే కనుక బంగారం ధర నిన్న 740 రూపాయలకైతే తగ్గి 67,990 రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది. ఇక కిలో వెండి ధర చూసుకున్నట్లయితే దేశీయంగా 5,000 రూపాయలు వేలు మరి చూసుకున్నట్లయితే 5,000 దాదాపుగా తగ్గి 94. మరి మార్కెట్ కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుందండి. ఇప్పుడు ఇదే ప్రభావం మనకి బంగారం వెండి ధరల మీద కూడా కనిపిస్తూ ఉంది. అయితే కిలో వెండి ధర చూసుకున్నట్లయితే దేశీయంగా 5,000 రూపాయలు తగ్గి మరి 94,000 రూపాయలు అయితే ఉండగా హైదరాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే 1,03,000 రూపాయల వద్ద అయితే కొనసాగుతుంది. ఇక గత వారంతో పోలిస్తే కనుక ఈ వారం బంగారం అయితే కాస్త బాగా తగ్గుతూ పెరుగుతూ ఇలానే వస్తూ ఉన్నాయి. ధరలు అయితే పెరగడం అనేది కాస్త మనం గమనించవచ్చు. మరి ప్రస్తుతం ఈ కొన్ని రోజుల ప్రకారం చూసుకున్నట్లయితే అసలు తగ్గిందా పెరిగిందా అనేది బాగా పరిశీలించినట్లయితే గత వారం రోజుల నుంచి గమనిద్దాం. మార్చి 30 ఆ వరకు గమనించినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలు కూడా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అనేది 91,200 రూపాయలుగా ఉండగా వారం రోజుల్లో 540 రూపాయలు అయితే తగ్గి ఇప్పుడు 90,660 రూపాయలకైతే చేరింది. అంటే గ్రాము బంగారానికి 54 రూపాయలు తగ్గింది. నిన్న ఒక్కరోజే తులానికి చూసుకున్నట్లయితే 900 రూపాయలు అయితే తగ్గింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం విషయానికి వస్తే కనుక గత వారం కనుక గమనించినట్లయితే 83,600 రూపాయలు పలకగా వారం రోజుల్లోనే కేవలం ఇప్పుడు 500 రూపాయలు అయితే తగ్గి 83,100 రూపాయల వద్ద అయితే కొనసాగుతుందండి. మరి దీన్ని బట్టి చూస్తే గ్రాము బంగారానికి 50 రూపాయలు మాత్రమే పెరిగింది. నిన్న ఒక్కరోజే 22 క్యారెట్ల బంగారం తులానికి 890 రూపాయలు అయితే తగ్గింది. మరోవైపు కిలో వెండి ధర చూసుకున్నట్లయితే గత వారం 1,13,000 రూపాయలు ఉండగా ప్రస్తుతం కనుక గమనించినట్లయితే 1,03,000 వద్ద అయితే కొనసాగుతుంది. అంటే వారం రోజుల్లోనే 10,000 రూపాయలు అయితే వెండి ధర తగ్గిందండి. ఇది కూడా మీరు గమనించవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.